మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుండి ఒక చక్కని కథను మళ్ళీ ఈరోజు విందాం.
అందులో భాగంగా ఈరోజు మనం విహారయాత్రలోవినోదం అనే కథ విందాం. విందాం మరి. కథ పేరు విహారయాత్రలోవినోదం. అమిత పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసింది. చిత్రకళ అన్నా ఫోటోగ్రఫీ అన్నా చాలా చాలా ఇష్టం ఆ అమ్మాయి. రంగురంగుల ప్రకృతి చిత్రాలు చిత్రీకరించి అనేక బహుమతులు సంపాదించింది. కూతురు సరదా చూసి తండ్రి వెంకట్రావు డిజిటల్ కెమెరా కొనిచ్చాడు. ఎప్పటి నుంచో అనుకుంటున్న అరకు విహారయాత్రను పిల్లలకు వేసవి సెలవులైనందువల్ల ప్లాన్ చేసిన వెంకట్రావు భార్య, కొడుకు సురేషు, కూతురు అమితతో బయలుదేరారు. ముందుగా రిజర్వ్ చేసుకున్న కాటేజీకి చేరుకున్నారు. అరకులోయ పచ్చని ప్రకృతి అందాలు, టూరిస్టులు, సినిమా షూటింగులతో సందడిగా కనబడుతోంది. రైలు ప్రయాణంలో ట్రైను కొండ గుహల్లోంచి వెళ్తుంటే విచిత్రానుభూతిని కలిగించింది. ట్రైను నడుస్తున్నప్పుడు ఎవరో ఖాళీ బిస్కెట్ రేపరు బయట పడేయగా ఎండలో దాని మెరుపుకి తినే వస్తువు అని అనుకుని ఒక అడవి కోతి పరుగున రాగా దాని వెనుక గుంపులు గుంపులుగా కోతులు పరిగెట్టాయి. ఆ దృశ్యాన్ని అమిత తన దగ్గరున్న డిజిటల్ కెమెరాతో చిత్రీకరించింది. బొర్రా గుహల అందాల్ని షూట్ చేసింది. అరకులో ట్రైబల్ మ్యూజియం, బొటానికల్ గార్డెన్, చాపరాయి అందాలు ఒక్కొక్క ప్రదేశం తిరిగి ఎంజాయ్ చేస్తున్నారు. ఎర్రని మోదుగు పూల సొగసులు అరకు వ్యాలీకి వన్నె తెచ్చాయి. గిరిజన గూడాల్లో నివసించే ప్రజల సంస్కృతి, సాంప్రదాయాలు, వస్త్రధారణ, గిరిజన ధింసా నృత్యం పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. వెంకట్రావు కుటుంబ సభ్యులు అడవి అందాల్ని చూసుకుంటూ ముందు నడుస్తూ ఉంటే వెనుక నడిచి వస్తున్న అమిత తన దగ్గరున్న కెమెరాతో సుందర దృశ్యాలను చిత్రీకరిస్తోంది. కొంత దూరం వెళ్ళాక రోడ్డు ప్రక్కన చెట్టు నీడన ఒక పండు ముసలి అవ్వ ఉడికించిన తియ్యని దుంపలు తట్ట మీద ఉంచి అమ్ముతోంది. అవ్వను చూసిన అమిత ఒక ఫోటో తీయాలని దగ్గరగా వచ్చి కెమెరా సెట్ చేసుకుంటోంది. ఉదయం నుంచి బోణీ కాలేదు, నీ చేత్తో బోణీ చేయి తల్లి అంటూ దీనంగా అడిగింది అవ్వ.
అవ్వ దీనావస్థను చూసిన అమిత యాభై రూపాయల నోటిచ్చి నాలుగు తీయని దుంపలు ఇవ్వమంది. నీదే బోనీ బేరం, చిల్లర లేదు, చిల్లర డబ్బులు ఇవ్వు తల్లి అంది. అమితకు జాలేసింది. తన దగ్గర చిల్లర లేదు, ముసలి అవ్వకు సహాయపడాలి అనుకుంది. అవ్వ, మొత్తం నీ దగ్గరున్న తీయని దుంపల్ని ఈ ప్లాస్టిక్ సంచిలో పెట్టు అని యాభై రూపాయల నోటు ఇచ్చింది. చల్లగా ఉండు తల్లి, పొద్దుగూకే వరకు ఉంటేనే ఇవి అమ్ముడవుతాయి, నీ చల్లని చేత్తో మొత్తం సరుకు అమ్ముడైనాది అని దీవించింది అవ్వ. అమిత ముసలి అవ్వ ఫోటో తీసుకుని దుంపలున్న క్యారీ బ్యాగ్తో బయలుదేరింది. అమిత ఇంకా రాలేదని ఎదురుచూస్తున్న అమ్మా నాన్నలకు విషయం చెప్పగా వారు సంతోషించి అందరూ ఆనందంగా ఆ తీయటి దుంపలు తిన్నారు. వారు బస చేసిన కాటేజీ దగ్గర ఒక కుక్కపిల్ల తోక ఊపుకుంటూ వారు పడేసిన అన్నం ఆప్యాయంగా తింటూ అక్కడే ఉండిపోయింది. దాని ముద్దు మొహం, విశ్వాసం చూసిన అమిత తమ్ముడు తమ వెంట దాన్ని తీసుకొచ్చాడు. ఫోటో పోటీలో పంపిన అవ్వ ఫోటోకు అమితకు ప్రథమ బహుమతి వచ్చింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటిలో విహారయాత్రలోవినోదం అనే కథ విన్నారు. చిన్నప్పటి నుంచి మనం చదువులోనే కాదు, మనకి ఇష్టమైనటువంటి రకరకాల అభిరుచులను మన తల్లిదండ్రులకు తెలియపరిస్తే వాళ్ళు తప్పనిసరిగా మనల్ని ప్రోత్సహిస్తారు. ఈ కథలో అమితకు గల అభిరుచిని బట్టే వాళ్ళ నాన్నగారు డిజిటల్ కెమెరా కొనిచ్చారు కదా. అలాంటి అభిరుచులు మీరు కూడా పెంచుకోవడం మనకి కేవలం మన చదువే కాకుండా మిగతా ప్రపంచ విషయాలు ఎన్నోలా తెలియచేస్తాయి ఆ అభిరుచులు. అంతేకాదు, అమిత ఆ తీయటి దుంపలు అమ్ముకుంటున్నటువంటి ముసలి అవ్వ పట్ల మానవత్వాన్ని చూపించి మొత్తం అన్ని దుంపలని కొని ఆమెకు సాయపడింది. అంటే అవసరమైన సమయంలో మనలో దయాగుణాన్ని కూడా మనం ఇతరుల పట్ల, ముఖ్యంగా పేదల పట్ల చూపించగలగాలి. ఆ తర్వాత అమిత తమ్ముడు కాటేజీ దగ్గర కనిపించిన ఒక కుక్క పిల్లని చూసి మోజుపడి తమతో తెచ్చుకుని పెంచడం ప్రారంభించాడు. అంటే మూగజీవుల పట్ల మనం కనీస మానవత్వం చూపించాలి. అంతేకాదు, అమిత ఫోటో పోటీకి పంపించిన అవ్వ ఫోటోకు ప్రథమ బహుమతి కూడా సంపాదించింది. కాబట్టి ఏ మంచి అలవాట్లైనా, ఏ మంచి అభిరుచులైనా మనం చిన్నతనం నుంచే పెంచుకోవాలి. దానిలో మన నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. అలా ప్రదర్శించిన నాడు తప్పనిసరిగా మనం మంచి మంచి బహుమతులు గెలుస్తాం అనేటువంటి చక్కని నీతిని అందించిన ఈ కథను రచించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.